Our temples info channel ఎన్నో ప్రముఖమైన దేవాలయాల్ని మీ ముందుకు తీసుకువస్తుంది. ఈ ఛానల్ని ప్రోత్సహిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మరిన్ని దేవాలయాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Ourtemples.info వెబ్సైట్ని కూడా విజిట్ చేయండి. హిందూ దేవాలయాల డీటెయిల్స్ గురించి ఆ వెబ్సైట్లో పొందుపరిచాము. Our temples info channel నుంచి మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లోని 9 ముఖ్యమైన వినాయక దేవాలయాల గురించి తెలుసుకుందాం. ఈ దేవాలయాలకు సంబంధించిన లొకేషన్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాం. శ్రీ గణేష్ దేవాలయం సికింద్రాబాద్, శ్రీ గణేష్ దేవాలయం గణేష్ గడ్డ, శ్రీ సిద్ధి వినాయక దేవాలయం రేజింతల్,
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू
శ్రీ నదీనాథ్ దేవాలయం జుమ్మేరాత్ బజార్,
कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत
శ్రీ ఐశ్వర్య గణపతి అవాంచ,
दैवत अमुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन,
శ్రీ సిద్ధి వినాయక దేవాలయం మారేడ్పల్లి సికింద్రాబాద్,
तू आधीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
శ్రీ వినాయక దేవాలయం అయినవిల్లి,
हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन.
శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం బిక్కవోలు,
विनायका, हे गजवंदन पार्वती नंदन बाप्पा विनायका, सर्वजनांचे प्रिय दैवत बाप्पा विनायका, महाद्वार या नगरीचा तू
స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక దేవాలయం కాణిపాకం,
राजा विनायका, राजा विनायका, तू राजा विनायका.
हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, तू आधीश्वर, तू परमेश्वर, तूच ईश्वर.
మరి ఒకసారి మీకు మీ కుటుంబ సభ్యులకు వినాయక చవితి శుభాకాంక్షలు.
हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे.